నా దేవుడు నమ్మదగిన వాడు. ఆయన చెప్పిన మాట, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదను. నాకు మొరపెట్టు, నీకు ఉత్తరం ఇస్తాను. ప్రభుల వారు ప్రపంచంలో ప్రతి వానికి ఈ మాట చెప్పాడు. అయితే ఈ రాగా సేవకులు నిలబడి, మాకు చెప్పండి, ఆయనకేం చెప్పేది, మాకు చెప్పండి, మేం ప్రార్థిస్తామని దేవునికి మీకు మధ్యన అడ్డుగా దెయ్యంలాగా నిలబడ్డాడు. లేదు, ఈరోజు మీ ప్రార్థన మారాలి, మీ ప్రార్థనా జీవితం మారాలి. ప్రతి వారి ప్రార్థన నా యేసు వింటాడంతే వింటాడు ఆయన. ఆయన పక్షపాతి కాడు. ఆయన న్యాయమైన దేవుడు, న్యాయమైన దేవుడు. ఆయన పక్షపాతం లేదు. ఓ వాడి ప్రార్థన వింటాడు, వీడి ప్రార్థన వింటాడని కానే కాదు. ఆఖరికి ఆకాశం వైపు నేను కన్నులెత్తలేను, నేను ఘోరమైన పాపిని, నన్ను క్షమించమని దేవాలయం అవతల ఎక్కడో నిలబడి చిన్న ప్రార్థన చేస్తే వాని ప్రార్థన విని వాని పాపమును క్షమించి వాని నీతిమంతునిగా చేసి వాని తన ఇంటికి పంపాడని వాక్యం సెలవిస్తా. ఎన్నిసార్లు చేశాడు ఆయన ప్రార్థన? ఒకే ఒక రోజు, ఒకే ఒక నిమిషం. హల్లెలూయా! దేవుడు నీ ప్రార్థన వింటాడు. పశ్చాత్తాపపడి చేస్తే నీ పాపము నీకు నీ దేవునికి నీ పాపము అడ్డుగా నిలబడది. దాన్ని తీసేసుకో. ఎందుకు నీ ప్రార్థన వినడు దేవుడు? ఖచ్చితంగా వింటాడు.